అదండి ఫైనల్గా హంపి సిరీస్ అయితే ఇంతటితో కంప్లీట్ అయిపోయింది. ఈరోజు మీ వీడియో మీరు చాలా మంచి వీడియో చూసారని నేను అనుకుంటున్నాను. హంపి మాన్యుమెంట్ అండి, మీరు చూసారు కదా. హంపి అంటే మనకు మెయిన్ ఆ రథమే మాత్రమే కనబడుతుంది. ఇది విఠల టెంపుల్లో ఉంది. సో విఠలేశ్వరుడు అంటే ఎవరు కాదు, పాండురంగ స్వామి. సో ఈ పాండురంగ స్వామి ఆల్మోస్ట్ జీర్ణోత్సవ స్థితిలో ఉంది, అంటే ఇంకొన్ని రోజుల్లో పడిపోతుంది, ఏముండదు. సో రథం చూశారు కదా ఎంత బాగుందో. సో మన ఫిఫ్టీ రూపీస్ నోటు పైన ఉండేది ఆ రథం బొమ్మేనండి. సో ఇది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్లో సర్వేలో ఆఫ్ ఇండియాలో ఉంది. సో ఈ వీడియో మీకు బాగా నచ్చిందని అనుకుంటాను. నేను హంపి సిరీస్ ఇది వస్తే ఎండ్ అయిపోయింది కదా, సో నేను హంపి నుండి సో మీకోసం కొన్ని అయితే తెచ్చాను. ఇవి గివ్ అవే కింద ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇది హంపి చరిత్ర అనమాట. టోటల్ ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి, ఏమేమి ప్లేసెస్ ఉన్నాయి, దాని గురించి చరిత్ర మన తెలుగులో ఉందండి. ఇదంతాను చాలా అంటే చాలా క్లియర్గా ఇచ్చారనమాట. ఆల్మోస్ట్ నేను నేను చదివిన దానికి దీంట్లో ఉన్న దానికి చాలా డిఫరెన్స్ ఉంది. సో మేము నేను మీకంతా చరిత్ర వివరించిందంతా దీన్ని బేస్ చేసుకుని వివరించాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇది నాకు ఎక్కువేం పర్లేదు, జస్ట్ ఒక హండ్రెడ్ రూపీస్ అయితే పడింది. సో దీన్ని మీకు నేను మన subscribers కి అయితే ఇవ్వాలనుకుంటున్నాను. నన్ను ఇన్స్టా ఒకవేళ ఈ బుక్ అయితే మీకు కావాలనుకుంటే ఇన్స్టాగ్రామ్లో నన్ను ఫాలో అవ్వండి, నన్ను ఫాలో అయ్యి నాకు మెసేజ్ చేయండి. ఎవరైతే నాకు ఫస్ట్ మెసేజ్ చేస్తారో వాళ్ళకి ఈ గిఫ్ట్ ఇస్తాను. సో నేనే మీ అడ్రస్ తెలుసుకొని ఇన్స్టాలో నుంచి నాకు మెసేజ్ చేస్తే, ఎవరైతే ఫస్ట్ ఇన్స్టాలో నాకు నన్ను ఫాలో అయ్యి మెసేజ్ చేస్తారో సో వాళ్ళకి ఇది నేను మీ ఇంటికి పంపిస్తాను అనమాట. తర్వాత సెకండ్ గివ్ అవే కింద సో మీకు ఫ్రిడ్జ్ క్లిప్స్ అనమాట. క్లిప్స్ పెట్టుకున్న దానికి ఇవి హంపి దగ్గర తీసుకున్నాను నేను. ఒక్కొక్కటి ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, తక్కువ రేట్ అనుకోవద్దండి, మన subscribers కి ఎందుకు ఇవ్వాలనిపించింది. సో ఇవైతే ఇస్తున్నాను, ఒక్కొక్కటి జస్ట్ ఫిఫ్టీ రూపీస్, కానీ నేను మీకు ఫ్రీగా పంపిస్తాను. సేమ్ దీనికి కూడా అంతే, ఇన్స్టాగ్రామ్లో ఎవరైతే నాకు ఫస్ట్ మెసేజ్ చేస్తారో వాళ్ళకి నేను పోస్ట్ ద్వారా నేను మీది మీకు పంపిస్తాను అనమాట. మీకు ఒక స్పెషల్ కాయిన్స్ అయితే చూపించబోతున్నానండి. చూసారు కదా, చూస్తున్నారా మీరు? ఇది పావలా, సారీ వన్ పైసా. చూడొచ్చు మీరు, మీకు క్లారిటీ సరిగ్గా కనపడట్లేదు అనుకుంటా లాంగ్ నుంచి. చూడొచ్చు, ఇది వన్ పైసా అనమాట. సో దీనిపైన డేట్ వచ్చేసి nineteen fifty seven original coin అండి ఇది. అంటే చాలా చోట్ల ఏం చేస్తారంటే ఇలాంటివన్నీ జస్ట్ ఏదో పాత రేకుతో చూసేసి పెడతారు, కానీ ఇది ఒరిజినల్ అనమాట. సో ఈ ఒరిజినల్ సపరేట్ కాస్ట్ ఉంటుంది, డూప్లికేట్ సపరేట్ కాస్ట్ ఉంటుంది. ఇదైతే పక్కా ఒరిజినల్. సో ఇది దీన్ని అయితే నేను మీకు గివ్ అవే కింద ఇవ్వాలనుకుంటున్నాను. ఏరా వన్ పైసా మాకు గివ్ అవే కింద ఇస్తావా, ఎంత దారుణం అని అంటారా? నేను దీన్ని ఫిఫ్టీ రూపీస్ పెట్టుకున్నానండి, ఎంతో కొంత. సో హంపి సిరీస్ స్టార్ట్ చేశాను కాబట్టి ఇది ఇవ్వాలనుకుంటాను. మీకు ఇంకో స్పెషల్ కాయిన్ చూపిస్తా, ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు చూడండి, చూస్తున్నారా, కనిపిస్తుందా మీకు?
ఇది ఆ కాలంలో అంటే six hundred years back original coin అండి ఇది. దీని వాల్యూ ఎంతో తెలుసా? థౌజండ్ రూపీస్, వెయ్యి రూపాయలు. చూడండి, ఆ కాలంలో దీన్ని వాడేవాళ్ళు. ఒరిజినల్ కంచుతో చేసిందండి ఇది. దీని వెయిట్ ఆల్మోస్ట్ ఒక ఫార్టీ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంది. చూడండి, ఒరిజినల్ కంచుతో చేసింది ఇది. దీన్ని అయితే నేను మీకు గివ్ అవే కింద ఇవ్వట్లేదు, ఎందుకంటే ఇది నేను కొట్టేశాను, నా కోసం నేను పెట్టుకుందాం అనుకుంటున్నాను. దీన్ని ఒక నేను చెప్ అనుకున్నాను ఒక ఫిఫ్టీ హండ్రెడ్ రూపీస్ చెప్తాడేమో అనుకున్నాను, కానీ నాకు వెయ్యి రూపాయలు చెప్పాడు. సో నాకు చాలా కోపం వచ్చింది. వాడు అటుపక్క తిరిగే లోపల మనకి చేతికి పని పెట్టేసామన్నమాట. చూడొచ్చు, కొట్టేసా దీన్ని. ఏమండి, హంపి సిరీస్ ఏ టైంలో స్టార్ట్ చేసినా కానివ్వండి, ఆ దేవుడు నా వెంటే ఉన్నాడు అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా కాస్ట్ ఉందండి ఆ హంపి, అంత ఈజీ అయితే కాదు. సో బడ్జెట్ ట్రావెల్ చేయాలంటే చాలా కష్టం. సో నేను రైల్వే స్టేషన్ దిగగానే ఆటో వాళ్ళందరూ చాలా మీద పడిపోయారనమాట. నేను ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ ఇలా చూపిస్తామని చెప్పేసి, కానీ అంటే రూమ్స్ రేట్ కూడా ఎక్కువ ఉన్నాయని చెప్పేసి. కానీ నోరు మంచిదైతే ఊరు మంచిదైతుంది అంటారు కానీ మనం మంచితనం మంచితనంతో వెళ్ళిపోవాలి అంతే, మనం అవే మన ఇంటి వస్తాయి. సో వెయ్యి రూపాయలు చెప్పిన రూమ్ రెంట్ నాకు జస్ట్ ఫైవ్ హండ్రెడ్ ఇచ్చారు. అందులోనూ ఖాళీ చేసేటప్పుడు టూ హండ్రెడ్ తగ్గించి త్రీ హండ్రెడ్ తీసుకున్నారు. ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే నేను ఇంకో ఫోర్ అవర్స్ ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఉండాల్సి వస్తుంది. ఉండాలంటే సపరేట్ బెడ్ ఇచ్చారనమాట. ఇప్పుడు నేను ఆ బెడ్ మీద నుంచి మాట్లాడుతున్నాను. తర్వాత ఆటో అతను థౌజండ్ రూపీస్ చెప్పాడు, కానీ నేను ఇట్లా యూట్యూబ్ ఛానల్ మంది అని చెప్తాను. కొంతమంది ఆటో డ్రైవర్స్ ఏం చెప్తున్నారంటే చెప్పింది ఒక రేటు ఒక రేటు తర్వాత మనము మనల్ని డ్రాప్ చేసిన తర్వాత ఒక రేటు చెప్తారండి. కానీ ఇతను థౌజండ్ రూపీస్ చెప్పి ఫైవ్ హండ్రెడ్ మాత్రమే తీసుకున్నాను నా దగ్గర. ఎందుకు సార్ నేను అడిగాను, ఎందుకన్నా ఫైవ్ హండ్రెడ్ అని తీసుకుంటున్నా అంటే, సార్ వెళ్ళండి సార్ తీసుకోండి సార్ అన్నాడు. నేను జస్ట్ ఒక చిన్న ఒక మంచి పని చేశాను. ఏంటని చెప్తున్నా, నాతో పాటు వన్ డే ట్రిప్ అనమాట ఈ ఆటో అతనంతా. థౌజండ్ రూపీస్ మాట్లాడాను, లేదండి నైన్ హండ్రెడ్ లాస్ట్ అని చెప్పాడు అనమాట. నాకు నాకు వేరే ఆప్షన్ లేదు, నేను అన్ని తిప్పి చూపించాలి కదా మీకు, తప్పదనుకున్నా, ఓకే అని చెప్పాను. అంతా తిప్పి చూపించాను. లంచ్ టైంలో నేను లంచ్ చేశాను. అతన్ని అన్న తిన్నావా అని అడిగా. తిన్నావా అని అడిగిన తర్వాత లేదు సార్ అన్నాడు. రండి తిందురండి అని చెప్పాను. అతన్ని తీసుకెళ్ళి జస్ట్ ఒక యాభై రూపాయలకి మాత్రం రైస్ పెట్టించా అంతే అండి. దానికోసం అతను ఎంత విశ్వాసంగా జస్ట్ నా దగ్గర ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారు. నాకైతే నేను అడిగాను, నేను అరే ఎందుకన్నా నేను జస్ట్ నీకు లంచ్ పెట్టాను అంతే కదా దానికంటే. అతను ఒక మాట అన్నాడు, సార్ ఇన్ని రోజుల నుంచి ఇక్కడ చేస్తున్నాను, ఒక్కరు కూడా నాకు ఇంత అంటే నేను ఇన్ని డైలీ తిరుగుతూనే ఉంటాడంట అతను దీని మీద, ఒక్కరు కూడా లంచ్ చేస్తావని అడిగింది లేదన్నా, నువ్వే నన్ను పిలుచుకోమని లంచ్ పెట్టినావు. అతను ముస్లిం అతను. నాకు అలా మాట అనగానే ఎక్కడ మంచితనం ఉందండి నిజంగా ప్రపంచంలో అనిపించింది. తర్వాత మాన్యుమెంట్స్ దగ్గర కూడా ఇవి చెప్తున్నాను కండి, ఇవి ఒక్కొక్కటి ఫిఫ్టీ రూపీస్ అమ్ముతున్నారు అనమాట. అందరికీ ఫిఫ్టీ రూపీస్ అమ్ముతున్నారు. నాకు ఇలాంటివి నాలుగు ఇచ్చారు హండ్రెడ్కి.
నేనేం బేరం అనలేదు, అంటే మంచితనం అన్నమాట. అంటే నేను అన్నా ఏందన్నా అంత రేటు చెప్తున్నావు అన్నాను. యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చానంటేనే ఇచ్చేసాడు. ఈ ఫోర్ ఇచ్చాను, ఇంకొకటి బ్యాగ్లో ఉంది, అది వెతికితే దొరకట్లేదు. ఇలాంటి ఫోర్ వచ్చాయన్నమాట. అంటే నేను చెప్పేది ఏంటంటే మనం మంచిగా ఉందంటే ఆ దేవుడు కూడా మనతోనే ఉంటాడండి.